అందరికీ నమస్కారం. Welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి పప్పు నానబెట్టకుండా, రుబ్బకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే బందోసలు అండి. స్వీట్ కార్న్తో బందోసలు చాలా రుచికరంగా, టేస్టీగా ఉంటాయి. ఇవైతే దోశలు, ఇడ్లీలు, వడలు ఇలా చాలా రకాలుగా చేసిండొచ్చు. ఇలా బందోసలు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయనేసి చేస్తున్నాను. దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు కొత్తగా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము ఫ్రెండ్స్.
ముందుగా ఒక కప్పు స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలి.
ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఇందులో పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా జీలకర్ర వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా వంట సోడా వేసామంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ఇది వేసుకుంటే చాలా బాగుంటాయి. పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. ఇవి ఒక హాఫ్ అన్ హాఫ్ కప్పు అయితే తీసుకున్నానండి నేనైతే. ఇంకా ఈ పెసరపప్పు కూడా ఇందులో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు దోశ పిండి ఎలా ఉంటుందో అలా బ్యాటర్ వచ్చే వరకు అయితే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈ బందోసలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చూడండి, మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, నైట్ టైం అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇదైతే. అయితే పోపు అయితే పెట్టుకోవాలండి. దీనికి కొద్దిగా మినపప్పు, ఆయిల్, ఇంకా ఇలా వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నామంటే పోపు అయితే రెడీ అండి.
ఇంకా ఇందులో అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి పెట్టుకోవాలి. అంతే అండి, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బందోసలు వేసుకోవడమే ఆలస్యం. ఇందులో పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఒక పోపు గిన్నె అయితే తీసుకొని ఇందులో కొద్దిగా ఫస్ట్ వేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. ఇంకా ఇందులో నువ్వులు కానీ, నువ్వులు లేకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అలానే ఒక ఒక గరిటెడు పిండి కూడా వేసుకోవాలి. ఇలా బందోసలు చాలా బాగుంటాయండి. ఒక్కటి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయి. కొద్దిగా కాలనిద్దాము.
చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఒక్కసారి ఇలా తిప్పేసుకోవాలి. మనకు మొత్తం అంతా కాలింటుంది. ఇంకా తిప్పేసుకుంటే మళ్ళీ ఒక్కసారి ఒక చూడండి, ఇలా తిప్పేసుకున్నామంటే లోపలంతా బాగా కుక్ అవుతుంది. చూసారా, కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
చూడండి, లోపల కూడా అంతా బాగా కుక్ అయి ఉంటుంది. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. ఇంకా ఇలా ఒక ప్లేట్లో అయితే వేసుకున్నామంటే చూసారా ఎంత బాగా వచ్చిందో. మరొక్కటైతే వేసి చూపిస్తానండి. ఇలానే సేమ్ ప్రాసెస్. చూడండి, ఇలా మళ్ళీ ఒకసారి ఇలా తిప్పేసుకున్నామంటే మనకు లోపలంతా బాగా కుక్ అవుతుంది. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ ఒక్కసారి కుక్ అవుతుంది. చూసారా అండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటేనే తినాలనిపించేలా ఉండే బందోసలండి. ఇంకా లోపలైతే ఎంత బాగా కుక్ అయ్యాయో చూసారా. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.